హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks two point O channel. ఈ యొక్క వీడియోలో నిన్న పొద్దున్న వచ్చిన నిన్న పొద్దున్న పదకొండు నలభై ఆ టైంకి వచ్చిన పాపప్ మెసేజ్, యాష్ సార్ నుంచి వచ్చిన పాపప్ మెసేజ్ ఏముంది, అలాగే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో నిజంగానే మీ మెయిల్స్కి కంపెనీని పంపించిన లింక్స్ వస్తున్నాయా లేదా అనేది మనం ఇక్కడ చెప్పుకుందామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పట్లాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ముందుగా ఇక్కడ నేను ఒకటి చెప్తానండి, ఏంటంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఇంకా ఎవరికి కూడా మెయిల్స్కి కంపెనీ వాళ్ళు లింక్స్ అనేవి పంపించలేదు. ఓకేనా? ఎవరి మెయిల్స్కి కూడా లింక్స్ అనేవి రాలేదు. ఒకవేళ ఎవరైనా వచ్చాయని చెప్తే స్క్రీన్ షాట్ తీసి మీకు పెట్టమనండి, అప్పుడు మాత్రమే నమ్మండి. అంతేగాని నోటి మాటలు, ఒట్టి మాటలు గట్టి పెట్ట గట్టి మేలు తల పెట్టవే అన్నారు పెద్దలు. ఒట్టి మాటలు కాదు, ఇక్కడ ఏదైనా చేస్తే మేలు చేయాలి, కీడు చేయకూడదు. ఓకేనా? కాబట్టి ఒట్టి మాటలు తప్ప ఎవరికి కూడా మెయిల్స్ రాలేదు. ఒకవేళ వచ్చినా ఈ ఫేక్ మెయిల్స్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఓకేనండి, ఇంకా మనం టాపిక్లోకి వెళ్దాం. ముందుగా ఏంటంటే ఇక్కడ మనకి సీఈఓ గారు చెప్పిన పాపప్లో మెయిన్ పాయింట్స్ మాత్రమే చెప్తున్నాను, ఎందుకంటే అది బట్టి పట్టినట్టు కాకుండా మనకు అర్థమయ్యే విధంగా మనం మాట్లాడుకుందాం. ముందుగా మనం ముందుకు వెళ్ళే కొద్దీ ఎటువంటి అప్డేట్స్ మనం ఆశించవచ్చు అనేది పైన టైటిల్ పెట్టారన్నమాట. అంటే మనం ముందుకు వెళ్ళే కొద్దీ ఎటువంటి అప్డేట్స్ మనకి వచ్చే అవకాశాలు ఉన్నాయన్నట్టుగా అక్కడ టైటిల్ పెట్టారు. గతంలో చేసిన దానికన్నా కూడా, అంటే పాత సర్వే వన్ పాత సర్వే టూలో చేసిన దానికన్నా కూడా వాటిని మర్చిపోయే విధంగా ఇప్పుడు మీరు చేసిన సర్వే సంఖ్య అనేది చాలా భారీగా ఉంది. అది కూడా రికార్డ్ బ్రేకింగ్ స్థాయిలో అయితే ఉంది. మంచి రెస్పాన్స్ అనేది మీ వల్ల వచ్చింది అన్నట్టుగా యాష్ సార్ అయితే ముందు చెప్పారు. అందరికీ కూడా దానివల్ల ధన్యవాదాలు అని చెప్పి చెప్పారన్నమాట. కాబట్టి విక్టరీ విత్ యాష్లో ప్రయారిటీ ప్లేస్మెంట్కు ఎవరైతే ఈ యొక్క సర్వే పూర్తి చేశారో వాళ్ళందరికీ ధన్యవాదాలని మరొకసారి చెప్పారు. ఓకేనా? అలాగే ప్రతి ఒక్కరి సర్వేను మా టీం అయితే విశ్రాంతి లేకుండా ఖచ్చితంగా పరిశీలిస్తుంది. అంటే సర్వేలు చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఒక్కొక్కరికి సపరేట్ సపరేట్గా సర్వే అనేది ఉంటుంది కాబట్టి, అంటే ఒక్కొక్కరు ఒక రకంగా పెట్టే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరిది కూడా ఐడెంటిఫై అనేది మా టీం అనేది విశ్రాంతి లేకుండా పనిచేస్తూ అవి చూస్తుంది, దాన్ని సరిచేస్తుంది, అంటే చెక్ చేస్తున్నారని మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు అన్నమాట. కాబట్టి నెక్స్ట్ స్టెప్స్ ఏంటి అంటే కొన్ని ముఖ్యమైన క్లారిఫికేషన్స్, అలాగే మనం ఇంతకుముందు నొక్కి చెప్పినట్లుగా మీకు ఒక క్లారిటీ అనేది తీసుకురావాలి. ఎందుకంటే విక్టరీ విత్ యాష్ అనేది పాత వాటిని వేటిని కూడా ఇందులోకి తిరిగి తీసుకురాదు. ఓకేనండి. ఇక్కడ ఒకటికి రెండు సార్లు వాళ్ళు ఏం చెప్తున్నారంటే పాత సిస్టంలో ఏవైతే ఉన్నాయో అవేమీ కూడా ఇక్కడ మళ్ళీ తిరిగి తీసుకురావు, అంటే ఆన్ పేసులు ఉన్న ఏవి కూడా ఇందులోకి తిరిగి తీసుకురావు అన్నట్టుగా మనం ఇక్కడ అర్థం చేసుకోవాలన్నమాట. ఇది ఒక కొత్త ప్రారంభం, అలాగే ఇది ఒక కొత్త నిర్మాణం, అలాగే ఇది ఒక కొత్త ఉద్దేశం, అలాగే ఇది పూర్తిగా కొత్త ప్రారంభం అని ఒకటికి రెండు సార్లు ఆయన చెప్పారు. మీరు కూడా వెళ్ళి చెక్ చేసుకోవచ్చు, ఓకేనా. కాబట్టి గతంలో ఉన్న ఏవి కూడా ఇందులోకి రావు. అలాగే ఇది మొత్తం కూడా కొత్త ప్రారంభం, కొత్త నిర్మాణం, అలాగే కొత్త ఉద్దేశం అని చెప్పి అంతా కొత్తదే అన్నట్టుగా ఒకటికి రెండు సార్లు ఆయన అయితే చెప్పారన్నమాట. ముందుకు వెళ్ళే ఈ కొత్త మార్గం అనేది మనకి డిఫరెంట్గానే ఉండబోతుంది అన్నట్టుగా కూడా మళ్ళీ చెప్పారు. అలాగే మన భవిష్యత్తులో అందుబాటులోకి రానున్న కస్టమ్ శిక్షణా కార్యక్రమాలు, అంటే మనకి ట్రైనింగ్ ఇస్తున్నారు కదా, ట్రైనింగ్ అనేది త్వరలో మీకు అందుబాటులోకి రానుంది కదా అని చెప్పి చెప్పారన్నమాట. మీరు అభివృద్ధి చెందడానికి, మీ సొంత వ్యాపారాల సామర్థ్యాలను అభివృద్ధి చేసుకోవడానికి నిపుణులచే రూపొందించబడిన నైపుణ్య కార్యక్రమాలు అనేవి మీకు వస్తాయి అన్నట్టుగా చెప్పారన్నమాట. అంటే ఈ యొక్క ట్రైనింగ్ వల్ల మనకు ఉపయోగాలు ఏంటంటే మన ప్రయాణం అనేది వేగవంతం అవడానికి, అలాగే మనం నెక్స్ట్ ఏం జరుగుతుందో దాన్ని తెలుసుకోవడానికి, అలాగే మనం అభివృద్ధి అవ్వడానికి, అలాగే మన వ్యాపారాలు కూడా అభివృద్ధి అవ్వడానికి నిపుణులు నిపుణులచే ట్రైనింగ్ అనేది ఉంటుంది అన్నట్టుగా చెప్పారన్నమాట. అలాగే ప్రయాణం అనేది వేగవంతం అవుతుంది. అలాగే మీరు తర్వాత జరగబోయే దాని గురించి వేచి ఉండడానికి మేము మీ విలువైన సమయాన్ని అడుగుతున్నాం అన్నట్టుగా ఇక్కడ మనం అనుకోవచ్చు. అంటే నెక్స్ట్ ఏదైతే జరగబోతుందో అది చాలా వేగవంతం అవుతుంది, అలాగే తర్వాత జరగబోయే దాని గురించి వేచి ఉంచడానికి విలువైనది అవుతుంది అన్నట్టుగా చెప్పారన్నమాట. ఇలా మీరు అందరూ కలిసి మీ యొక్క సహనాన్ని, మీ యొక్క నమ్మకాన్ని, అలాగే మీరు మాపై ఉంచిన నిరంతర విశ్వాసానికి మరొకసారి మీ అందరికీ కూడా ధన్యవాదాలు అన్నట్టుగా చెప్పారు. ఓకేనండి, షార్ట్ అండ్ స్వీట్గా చెప్పుకోవాలంటే పాపప్ అయితే ఇదే. ఒకవేళ కన్ఫ్యూజ్ చేసేలాగా ఉంటే బాగోదు కాబట్టి షార్ట్ అండ్ స్వీట్గా మీకు చెప్పాను అనమాట. ఇంకా బుల్లెట్ పాయింట్స్ అనేవి మనం చెప్పుకుందాం. నెక్స్ట్ వచ్చేది ఏంటి అనే దాని గురించి ఒక క్లారిటీ అనేది ఆయన ఇచ్చారు. మ్యాక్సిమం మనం గతం నుంచి మాట్లాడుకున్న మాత్రమే ఇందులో ఉన్నాయి, కొత్తగా అయితే ఏమీ లేవు. బట్ ఏంటంటే ఇక్కడ మనకి ఒక క్లారిటీ అయితే వచ్చింది. టెక్ టీమ్ వాళ్ళు మనం చేసిన సర్వేని అయితే పరీక్షిస్తున్నారు. ఆ పరీక్షించిన తర్వాత మనకైతే ఏదైతే లింక్స్ అనేవి ఉంటాయి, అంటే మనకి జీమెయిల్కి లింక్స్ ఉంటాయి కదా, ఆ లింక్స్ అనేవి ఖరారు చేస్తారు. ఖరారు చేయడం అంటే కన్ఫర్మ్ చేసి మనకైతే నోటిఫికేషన్ వస్తుంది కదా, అంటే వాళ్ళు ఏదైనా పంపించినా సరే మనం మామూలుగా మెయిల్స్ వచ్చినప్పుడు పైన ఒక నోటిఫికేషన్ వస్తుంది కదా, అది ఆన్లో చేసుకున్న వాళ్ళకి వస్తుంది, ఆఫ్లో చేసుకున్న వాళ్ళకి రాదు. అలాగని ఇక్కడ మీరు ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఓకేనా. ఎందుకంటే నిజంగా ఎవరికైనా మెయిల్స్ వస్తే, అంటే కొంతమంది హడావిడి చేసే వాళ్ళు కాకుండా నిజంగా ఎవరికైనా మెయిల్స్ వస్తే ఖచ్చితంగా అది ఆటోమేటిక్గా అందరికీ తెలిసిపోద్దండి, ఓకేనా. కాబట్టి టెన్షన్ టెన్షన్గా మీకు మెయిల్ వచ్చిందా మీకు మెయిల్ వచ్చిందని అందరినీ మీరు అడగాల్సిన అవసరం లేదు, ఓకేనా. తెలిసిపోద్ది, అది ఆటోమేటిక్గా తెలుస్తుంది. ఎందుకంటే ఒకే నిమిషంలో కొన్ని వేల మందికి మెయిల్స్ వస్తాయి. కంపెనీ పంపించాలంటే అలా చేస్తుంది అన్నమాట. ఒక్కొక్కరు ఒక్కొక్కరికి సపరేట్ సపరేట్గా పంపించాలంటే ఎంతమంది అయితే సర్వేలో పాల్గొన్నారంటే తక్కువలో తక్కువ ఒక ఐదు నుంచి ఆరు లక్షల మంది అయినా పాల్గొని ఉంటారు.
ఎందుకంటే మనం గతంలో కూడా మాట్లాడుకున్నాం, పద్నాలుగు లక్షల ఇరవై ఏడు వేల మంది అనేది జస్ట్ నెంబర్స్, అందరూ కూడా హెడ్స్ కాదు, అంటే సపరేట్ సపరేట్ వ్యక్తులు కాదు. ఒకే పేరు మీద ఐదు పది వంద నూట యాభై ఐడీలు కూడా ఉన్నాయి. వాళ్ళందరూ కూడా అన్నీ చేయలేరు కదా. చేసినా సరే ఇక్కడ మనకి ఒకే పేరు మీద ఒకటే కేవైసీ అన్నారు కాబట్టి చాలామంది అయితే మల్టిపుల్ ఐడీస్ ఉన్నా సరే కొన్ని మాత్రమే చేశారు. కాబట్టి ఇక్కడ మనం ఎక్స్పెక్ట్ చేయాల్సింది ఐదు నుంచి ఆరు లక్షల ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే సర్వేలో పాల్గొన్నారని మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. ఓకేనా? కాబట్టి వీళ్ళు ఒక ఇరవై ముప్పై వేల మందికి రాకపోవచ్చు, అంటే మ్యాక్సిమం అందరికీ వచ్చేది, కొంతమందికి మాత్రమే రావు అన్నట్టుగా మనం ఇక్కడ అనుకోవాలన్నమాట. ఎందుకంటే వాళ్ళు మెయిల్ ఐడి తప్పుకున్నా ఏవైనా తప్పుగా ఎంటర్ చేసినా వీటి వల్ల రాకపోవచ్చు తప్ప కంపెనీ తీసేది కేవలం ఒక ఇరవై నుంచి ముప్పై మందిని మాత్రమే కంపెనీ అనేది అఫీషియల్గా ఆపుతుంది. ఓకేనండి. కాబట్టి మిగతా వాళ్ళందరికీ కూడా మ్యాక్సిమం మీకు మెయిల్స్ అనేవి వస్తాయి. కాబట్టి వచ్చేవి ఒకేసారి కొన్ని వేల మందికి వస్తాయి, అంతేగాని ఒకరికి ఇద్దరికైతే రావు. ఇది మనం గమనించాలి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ప్రజెంట్ మనకి సర్వే వన్ సర్వే టూ కన్నా కూడా సర్వే త్రీలో ఎక్కువ మంది పాల్గొన్నారు అన్నట్టు చెప్తున్నారు. కానీ ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే సర్వే వన్ సర్వే టూలో రిపీట్ రిపీట్గా మనం వెళ్ళి మార్చుకున్నాం ఆప్షన్స్ అనేవి. కానీ సర్వే త్రీలో రిపీట్ రిపీట్గా వెళ్ళి మార్చుకోలేదు. కానీ మనకు అత్తమాటికి డౌట్ వచ్చి పదే పదే వెళ్ళి చూసుకున్నాం, మనం ఏ ఎటువంటి ఆన్సర్ ఇచ్చామో, మన మెయిల్ ఐడి కరెక్ట్గా ఉందా, మన పేరు కరెక్ట్గా ఉందని పదే పదే వెళ్ళి చూసుకున్నాం కదా, టెన్షన్ ఎక్కువ. దానివల్ల కూడా ఎక్కువ మంది చూసినట్టుగా అక్కడ కనిపిస్తుంది ట్రాఫిక్ మాట. ఒక వెబ్సైట్లోకి మనం లాగౌట్ అయ్యి లాగిన్ అయినా సరే అది ఒక మనిషి వెళ్ళి వచ్చినట్టే అర్థం. ఎన్నిసార్లు మనం వెళ్ళొచ్చామంటే నేనే ఒక ఇరవై ముప్పై సార్లు వెళ్ళొచ్చి ఉంటాను, అలాగే మీరు కూడా చాలాసార్లు వెళ్ళొచ్చి ఉంటారు. అది కూడా ఒక ట్రాఫిక్ అనేది జనరేట్ అవుతుందన్నమాట. అలాగని బయట వాళ్ళు కాదు, కేవలం మనం మాత్రమే. ఓకే, ఇది కూడా మీరు గమనించాలి, ఎందుకంటే అంత క్లారిటీగా చెప్పకపోతే మీకు అర్థం కాదు కాబట్టి నేనైతే క్లియర్గా క్లారిటీగా చెప్తున్నా. ఓకేనండి. కాబట్టి ఇక్కడ కంపెనీ సైడ్ నుంచి మన మెయిల్స్ చెక్ చేసి కన్ఫర్మ్ అయిన తర్వాతే మనకైతే మెయిల్స్ వస్తాయి. ఇంకా మెయిల్స్ స్టార్ట్ అయిపోయినాయి, మీరు చూసుకోండి అయితే చెప్పలేదు, బట్ అక్కడ నోటిఫికేషన్లు అనేవి వస్తాయి, చూసుకుంటూ గమనించండి అని మాత్రం చెప్పారు. ఓకేనా? కాబట్టి ఇంకా స్టార్ట్ అవ్వలేదు. స్టార్ట్ అయితే ఈ రోజు ఈ రోజు నుంచి ఈ వీక్లో ఎప్పుడైనా ఈ బుధవారం నుంచి ఈ శనివారం లోపు ఎవరికైనా రావడానికి అయితే ఛాన్స్ ఉంది, లేదా అందరికీ ఒకేసారి రావడానికి ఛాన్స్ ఉంది. ఓకేనండి. టెస్టింగ్ పర్పస్ అయితే వాళ్ళకి వాళ్ళు చేసుకుంటారు కాబట్టి మ్యాక్సిమం అందరికీ ఒకే టైంలో రావడానికి అయితే ఛాన్సెస్ అయితే ఉన్నాయన్నమాట మెయిల్స్. ఓకేనా? కాబట్టి ఇక్కడ ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఎవరైనా సర్వేలో పాల్గొనకపోతే మీకు తెలిసిన వ్యక్తుల చేత వాళ్ళకు ఉన్న లింక్ ద్వారా మీరైతే మళ్ళీ జాయిన్ అవ్వచ్చు సిస్టంలో. ఎందుకంటే ఇది ఆన్ పేస్కు దీనికి లింక్ ఉండదండి. మీరు అనుకున్నట్టు సర్వే చేయకపోతే ఆన్ పేస్లో మీ ఐడి తీసేస్తారు, ఇలాంటివి ఏమి ఉండవు. ఓకేనా? ఆన్ పేస్లో ఐడి అలాగే ఉంటుంది, ఆన్ పేసుల టీం అలాగే ఉంటుంది, ఆన్ పేసులో మీ కమిషన్లు అలాగే ఉంటాయి, మీ పిల్లల పేర్ల మీద ఉన్న పెద్దల పేర్ల మీద ఉన్న ఏవి కూడా పోవు. ఓకేనా? ఒకవేళ ఇన్ కేసు ఫ్యూచర్లో మనకి ఆన్ పేస్ నుంచి వాళ్ళు డబ్బులు ఇవ్వాలనుకుంటే మనం ఎంతైతే అమౌంట్ కట్టామో ఆ అమౌంట్ను మనకి తిరిగి ఇవ్వడానికి మాత్రం ప్రయత్నం చేస్తారు ముందుగా, దాని తర్వాతే మళ్ళీ బిజినెస్ స్టార్ట్ చేస్తారు. కానీ ఆన్ బేస్ మళ్ళీ మనకి ఎప్పుడు స్టార్ట్ అవుద్ది అనే దాని గురించి ఒక క్లారిఫికేషన్ అనేది లేదు. దాని గురించి ఇప్పుడు మన కొత్త సిస్టమ్ ద్వారా అమౌంట్లు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నారు. సింపుల్ లాజిక్. ఓకేనా? ప్రతి ఒక్కరూ ఆన్ పేస్ ఎప్పుడు వస్తుంది, ఆన్ పేస్ ఎప్పుడు వస్తుంది అని అడుగుతున్నారండి. ప్రజెంట్ మన కొత్తది ఎప్పుడు వస్తుంది అనేది ఇంకా పూర్తి క్లారిటీ వివరణ చెప్పలా. ఓకేనా? కాబట్టి ఇక్కడ మనం పాత దాని గురించి ప్రజెంట్ ఆలోచించకూడదు కాబట్టి కొత్త దాన్ని ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. దీన్ని మనం ఈజీగా అర్థం చేసుకోవాలంటే పాతదే ఇబ్బందులు ఉంది కాబట్టి దాన్ని పక్కన పెట్టి కొత్త దాన్ని తీసుకొస్తున్నారు. ఇది మనకి చాలాసార్లు చెప్పారు. ఓకేనా? ఇక్కడ క్లారిటీగా క్లియర్గా అయితే అయినా ఒకటికి రెండు సార్లు చెప్తున్నారు కదా, పాత సిస్టమ్ ఏది ఇక్కడ ఉండదు, పాత పొజిషన్ కూడా మీకు ఇందులో ఉండదు అన్నట్టుగా కూడా ఆయన చెప్తున్నారు. పాత దాంట్లో మీరు తోపు తురుమైనా సరే ఇందులో ఏమి ఉండదు అన్నట్టుగా మనం ఇక్కడ అర్థం చేసుకోవాలన్నమాట. ఓకేనండి, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకేదైనా క్లారిఫికేషన్స్ వచ్చిన తర్వాత మళ్ళీ నేను మీకు షేర్ చేస్తాను. ఒక లింక్స్ వచ్చినా సరే ఖచ్చితంగా చిన్న వీడియో అయినా చేస్తాను. ఎందుకంటే నేను దాదాపు మూడు నాలుగు వాటిల్లోంచి సర్వే చేశాను కాబట్టి నా అప్లేట్స్ అప్లేట్స్ దాంట్లో కూడా చేశాను, ఫౌండర్ దాంట్లో కూడా చేశాను. నేను మధ్య మధ్యలో చెక్ చేస్తాను. ఏటిలో అయినా సరే నాకు నిజంగా మెయిల్ వస్తే ఖచ్చితంగా మీతో పంచుకుంటాను. ఓకేనా? కంగారు పడాల్సిన అవసరం లేదు. సర్వే చేసిన వాళ్ళు, సర్వే చేయని వాళ్ళు ఎవరూ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. చేసిన వాళ్ళకి ముందుగా లింక్స్ వస్తాయి, చేయని వాళ్ళకి వాళ్ళ లింకుల ద్వారా జాయిన్ అవ్వడానికి అవకాశం వస్తుంది, అంతే. ఒకళ్ళ ముందు ఒకళ్ళ తర్వాత, అంతకుమించి ఇక్కడ ఊరికే టెన్షన్ పడేది లేదు. అలాగే వచ్చే కొత్త సిస్టమ్ కూడా గతంలో లాగే మళ్ళీ ఎంఎల్ఎం సిస్టమ్ ఏమైనా వస్తుందా లేదా అఫిలియేట్ సిస్టంతోనే మొదలెడతారనేది కూడా డౌటే. ఇక్కడ ఎంఎల్ఎం స్ట్రక్చర్ అఫిలియేట్ సిస్టమ్ అంటే ఎంఎల్ఎం స్ట్రక్చర్ వచ్చేసి లెవెల్స్ ఉంటాయి, అంటే ఒకరి కింద ఒకరు, ఒకరి కింద ఒకరు అలా ఉంటుందన్నమాట. అఫిలియేట్ సిస్టమ్ వచ్చేసి కేవలం డైరెక్ట్ టు డైరెక్ట్, అంటే నేను మిమ్మల్ని న్యాయం చేశాను అనుకోండి, మీ నుంచి మాత్రమే నాకు డబ్బులు వస్తాయి. అలాగే మీరు వేరే వాళ్ళు న్యాయం చేస్తే వాళ్ళ నుంచి మాత్రం మీకు డబ్బులు వస్తాయి. ఓకేనా? ఈ రకంగా ఉంటుందా లేదా ఎంఎల్ఎం స్ట్రక్చర్ ఉంటుందా అనేది ఇంకా తెలియదు. ఓకేనా? ఇవన్నీ కూడా కొన్ని డౌట్స్ అనేవి ఉన్నాయి. ఇంకా మనకి కొత్త సిస్టమ్ యొక్క పేరు అనేది చెప్పలేదు, విక్టరీ త్యాస్ అనే చెప్తున్నారు కానీ దాని సిస్టమ్ పేరేంటి, ఆ యొక్క దాని పేరేంటని చెప్పాల. లేదా ఇదే పేరు మీద రన్ చేస్తారా, అంటే విక్టరీ త్యాష్ అనే పేరు మీద రన్ చేస్తారా ఇంటర్నల్గా అనేది కూడా మనకి తెలియదు. ఓకేనండి, ఈ వీడియోలో ఎంతే ఉంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎటువంటి పెట్టుబడులు పెట్టకుండా ఫ్రీగా మనీ ఎర్నింగ్ చేసుకునే అప్లికేషన్ సంబంధించి యూట్యూబ్ లింక్ అనేది యూట్యూబ్ వీడియో చూసిన తర్వాత కింద వాట్సాప్ గ్రూప్ ఇచ్చాను, ఆ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. పైసా కూడా పెట్టాల్సిన అవసరం లేదు, మొత్తం కూడా ఫ్రీ, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి మాత్రమే. Thank you.